అందరికీ నమస్కారం సంధ్యా డివోషనల్ ఛానల్కి శుభోదయం మనం ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కళ అనేది చాలామందికి ఉంటుంది అయితే సొంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా ఈశాన్యంలో ఈ వస్తువులు ఉంటే మీ ఇల్లంతా ధనవర్షం కురుస్తుంది అపార ధనలాభం కలుగుతుంది ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి తీరని కష్టాలతో ఇబ్బంది పడేవారు కొన్ని వాస్తు నియమాలను పరిహారాలు పాటించడం ద్వారా మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది వాసు శాస్త్రం ప్రకారం ఈశాన్య దిశకు చాలా విశిష్టత ఉంటుంది ఈశాన్యంలో ఈశ్వరుడు నివసిస్తాడు కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో కొన్ని వస్తువులను ఉంచడం ద్వారా మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది కాబట్టి ఈశాన్య దిశలో ఎలాంటి వస్తువులు ఉంటే మీ ఇంటికి అపార ధనయోగం కలిగిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి ఈశాన్య దిశకు అధిపతి ఈశ్వరుడు ఈశాన్య దిశ మన తలరాతనే మార్చేస్తుంది అయితే ప్రతి సోమవారం రోజున ఉదయం స్నానం చేసిన మీ ఇంటి ఈశాన్య దిక్కున కూర్చొని ఓం శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఈశ్వరుని అనుగ్రహం మీ ఇంటిపై మీ కుటుంబం పైన ఉంటుంది ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది ఎవరైతే కటిక పేదరికాన్ని అనుభవిస్తారో అలాంటి వారు ప్రతి వా వారానికి ఒకసారి మీ ఇంటి ఈశాన్య దిక్కున నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి దీనివలన మీ ఇంటి సంపద పెరుగుతుంది కష్టాల నుండి విముక్తి లభిస్తుంది మీ ఇంటిపైన దేవతల ఆశీర్వాదం ఉంటుంది మీ ఇంటికున్న కష్టాలన్నీ నెల రోజుల్లో తీరిపోయి మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోవాలంటే మీ ఇంటి ఈశాన్య దిశలో కుబేర మంత్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి ఇది మీ ఇంటి ఐశ్వర్యాన్ని రెట్టింపు చేస్తుంది ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఎవరింట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందా అలాంటి ఇళ్లలో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోవాలంటే ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి మీ ఇంట్లో ఈశాన్యంలో పెట్టుకోండి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి ఆర్థికంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది మన హిందూ సంప్రదాయాల్లో రాగి చెంపుకు చాలా విశిష్టత ఉంటుంది రాగి కలశాన్ని పూజించడం ద్వారా సకల దేవతల ఆశీర్వాదం లభిస్తాయి కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక రాగి కలుషాన్ని పెట్టుకోండి రాగి కలశానికి కుంకుమ పొట్టు పెట్టి రాగి కలుషం నిండా నీళ్ళు పోసి మీ ఇంటి ఈశాన్య దిక్కన పెట్టుకోండి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిల్లో రాళ్ళ ఉప్పు ఒకటి కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో కొంచెం రాళ్ళ ఉప్పును వేయండి మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది లక్ష్మీదేవి ఆశీస్సులు మీ ఇంటిపై ఉంటాయి ఈశాన్య దిశలోనే పూజ గదిని ఏర్పాటు చేసుకోవాలి ఈశాన్య దిశలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఇంటి ఈశాన్య దిశలో బరువులు పెట్టకూడదు ఈశాన్య దిశలో బరువులు ఉంటే మీ ఇల్లంట కటిక పేదరికంతో నిండిపోతుంది ఇంట్లో ఉన్న సంపద నశించిపోతుంది వాసు శాస్త్రం ప్రకారం మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా ఒక అద్దాన్ని ఏర్పాటు చేసుకోండి మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి అలాగే మీ ఇంటి గుమ్మం ముందు కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లో డబ్బుకు కొరత ఏర్పడకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మీ ఇంటి ఈశాన్య దిశలో పసుపు నీళ్లను చిలకరించండి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ కుటుంబానికి అపార ధనలాభం సిద్ధిస్తుంది అలాగే ఒక గాజు గిన్నెలో కొన్ని ఐదు యాలకులు వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది అలాగే ప్రతి ఆదివారం రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు యాలకులను వేసి స్నానం చేయండి సూర్య భగవానుడి ప్రత్యేక ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి చిత్రపటాన్ని దక్షిణ దిశలో పెట్టకూడదు దక్షిణ దిశలో లక్ష్మీదేవి విగ్రహాలు ఉంటే ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి కాబట్టి పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉత్తర దిశలో కానీ ఈశాన్య దిశలో కానీ ఏర్పాటు చేసుకోవాలి అలాగే నిలబడి ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఎట్టి పరిస్థితుల్లో పూజ గదిలో ఏర్పాటు చేసుకోకూడదు అలాగే ఇంట్లో భోజనం చేసే సమయంలో ఉత్తరముఖంగా కూర్చొని ఆహారం తింటే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది వాసశాస్త్రం ప్రకారం మీ ఇంటి దక్షిణ దిశలో నెమలి ఈకలను పెట్టుకుంటే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది అలాగే తూర్పు దిశలో నెమలి ఈకలను పెట్టుకుంటే మీ కుటుంబానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది మరీ ముఖ్యంగా మీ ఇంటి ఈశాన్య దిశలో గోమాత విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి ఈశాన్య దిశలో ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగది ఉంచకూడదు ఈశాన్యంలో వంటగది ఉంటే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ఈశాన్యంలో బెడ్రూమ్లు ఉంచకూడదు తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది ఈశాన్య దిశలో తులసి మొక్కను ఏర్పాటు చేసుకోండి ఈశాన్యంలో తులసి మొక్క ఉంటే మీరు త్వరలోనే ధనవంతులు అవుతారు ఈశాన్యంలో బాత్రూములు నిర్మించకూడదు దీనివల్ల అనవసరపు ఖర్చులు పెరుగుతాయి ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖర్చయిపోతుంది మనీ ప్లాంట్ మొక్కను పెంచేవారు ఈశాన్య దిశలో పెంచకూడదు అలాగే మీ ఇంటి ఈశాన్య దిశలో లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకోండి లాఫింగ్ బుద్ధ విగ్రహం మీ ఇంట్లో ఉంటే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది ఇంటి ఈశాన్య దిశకు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి లేదంటే మీ ఇంటికి సమస్యలు ఏర్పడతాయి ఈశాన్య దిశ విశాలంగా ఉండాలి ఈశాన్య దిశలో వస్తువులు ఉంటే మీ కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్